చికిత్స తీసుకుంటూ మృత్యుతో పోరాడుతూ ఈరోజు తుదిశ్వాస విడిచాడు. ఏచూరి గారు కొంతమంది ఆయనతో ప్రత్యక్ష అనుబంధం సంబంధం ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఖమ్మం జిల్లా ప్రజలంతా కూడా చాలా విషాదంలో మునిగిపోయారు. ఇప్పటికే పార్టీ అన్ని జిల్లా వ్యాప్తంగా అన్ని కార్యాలయాల్లో స్వర్ణ పతాకాలను అవనతం చేసి ఆయనకి నివాళులు అర్పిస్తూ ఉన్నారు.
లక్ష్మీ దేవతాయై నమః. ఓం పాదారందయోః వేదోక్త దివ్యసూర్ణ మంత్ర పుష్పం సమర్పయామి.
ఏచూరి గారికి నివాళులు అర్పించుకునేందుకు ఇక్కడ సమావేశమైన ముందుగా సీతారాం ఏచూరి గారి చిత్రపటానికి మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ తమ్మినేని గారిని పూలమాల వేయవలసిందిగా కోరుతున్నాను.
అందరూ చిన్నంగా విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఓం నమో హిరణ్యవాహవే హిరణ్యవర్ణ
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి. లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం కామ్రేడ్ సీతారాం ఏచూరి, లాల్ సలాం, లాల్ సలాం కామ్రేడ్ సీతారాం ఏచూరి.
సాధిస్తాం సీతారాం ఏచూరి మీ ఆశయాలను, సాధిస్తాం సీతారాం ఏచూరి మీ ఆశయాలను. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, కామ్రేడ్ సీతారాం ఏచూరి.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి. సాధిస్తాం ఏచూరి గారి ఆశయాలను.
మార్క్సిస్ట్ అఖిల భారత ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు గత ఇరవై నాలుగు రోజులుగా మృత్యువుతో పోరాడి ఈరోజు ఢిల్లీలో ఎయిమ్స్ హాస్పిటల్లో అమరత్వం పొందారు. ఆయన మరణం మొత్తం కమ్యూనిస్ట్ ఉద్యమానికి, సిపిఎం పార్టీకి మాత్రమే కాదు, ఈ దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు, కార్మిక కర్షకులు, యువకులు, విద్యార్థులు, మహిళలు ఈ ఉద్యమాలకు ఎంతో తీవ్ర నష్టంగా మేము భావిస్తున్నాం. ఆయన చిన్ననాటి నుండి వామపక్ష ఉద్యమాలతోటి, విద్యార్థి ఉద్యమాలతో సంబంధం పెట్టుకుని ఎదిగినటువంటి నాయకుడు.
సుదుష్టాయ నమః. దక్షిణా దక్షిణ రాధే నమః.
కుటుంబ నేపథ్యం
నరస్న
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్నత స్థాయిలో ఉద్యోగాలు చేసి కులీన సంపన్న కుటుంబంలో పుట్టినప్పటికీ ఆ కుటుంబాలకు వారి బంధువులకు కమ్యూనిస్ట్ రాజకీయాలతో ఆనాడు పరిచయం లేకపోయినప్పటికీ తన చదువు క్రమంలో వామపక్ష భావాల వైపు ఆకర్షించబడి ఆ తర్వాత కమ్యూనిస్టు యోధుడుగా పార్టీ అఖిల భారత కార్యదర్శిగా ఎదిగినటువంటి నాయకుడు.
ప్రారంభంలో హైదరాబాద్లోనే పదో తరగతి వరకు చదివారు. ఆనాడు అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమ సందర్భంగా కాలేజీలు, స్కూళ్ళన్నీ నిరవధికంగా బంద్ పెడుతున్న పరిస్థితిలో వాళ్ళ కుటుంబ సభ్యుల ఒత్తిడి మేరకు ఢిల్లీ తీసుకువెళ్ళి అక్కడ చదివించడానికి ప్రయత్నం చేశారు. ఆ విధంగా ఆయన చదివే స్థానాన్ని మార్పు చేయగలిగినప్పటికీ ఆయన మనసులో ఉన్న భావాలను మాత్రం మార్పు చేయలేకపోయారు. ఆ వామపక్ష రాజకీయాలకి కొనసాగాడు. ముఖ్యంగా జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ మొత్తం దేశంలోనే అత్యున్నతమైనటువంటి ప్రతిష్టాకరమైనటువంటి విద్యా సంస్థ. అక్కడ వామపక్ష రాజకీయాలకు, అభ్యుదయ భావజాలానికి కంచుకోటగా ఉన్నటువంటి జేఎన్యూ ఈరోజు ఆ స్థితిలో ఉండటానికి సీతారాం ఏచూరి గారి కృషి చాలా ముఖ్యమైన పాత్ర నిర్వహించింది.
ఓం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి మహాలక్ష్మీ దేవతాయై నమః.
మూడు దఫాలు తిరుగులేని మెజారిటీతో జేఎన్యూ అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి సీతారాం ఏచూరి గారు ఆనాటి విద్యార్థి లోకాన్ని ఎంతో ప్రభావితం చేసి వారి అనుచరులు అనేక మంది కమ్యూనిస్టులుగా, కమ్యూనిస్ట్ నాయకులుగా, యోధులుగా ఎదగడానికి జరిపినటువంటి కృషి అయింది.
ధూపం శుద్ధ ఆచమనీయం సమర్పయాయ. యజమానస్య కామా జాతవేదస్సింధన్ననాపాదురితాది వర్షి అగ్నే త్రివన్మనసా గృణానో స్వముగ్రమగ్నిగోహువేమ పరమాత్ సధస్థాదు సనః పరుషతి దుర్గాని విశ్వా క్షామద్దే స్వస్తి భిరతి దుర్గాని విశ్వా పూశ్చ పృథివీ బహుళాన ఉర్వీ భవాతోకాయతన.
ఆనాడే ఆయన కంటే సీనియర్గా ఉన్న మాజీ ప్రధాన కార్యదర్శి ప్రకాష్ కరత్ కానీ, బృందా కరత్ కానీ వీళ్ళందరూ కూడా ఆనాటి సహచరులు. ఆ విధంగా జేఎన్యూ ఉద్యమంలో కీలక పాత్ర వహించిన సీతారాం ఏచూరి ఎనభై ఐదులో పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడిగా ఎన్నికయ్యాడు. ఆయన ప్రధాన ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన రెండు వేల పదిహేను కంటే ముందు మొత్తం ప్రపంచంలో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీలన్నింటినీ కోఆర్డినేట్ చేసేటువంటి ఆ పార్టీ యొక్క అఖిల అంటే అంతర్జాతీయ కమ్యూనిస్టు సంబంధాల విభాగానికి ఆయన అధిపతిగా పనిచేశాడు. ఆ క్రమంలో అనేక దేశాల కమ్యూనిస్ట్ పార్టీ నాయకులతో ఆయన సన్నిహిత సంబంధం ఉంది. చైనా, రష్యా, వియత్నాం, క్యూబా లాంటి ముఖ్యమైన కమ్యూనిస్టు దేశాలు, అక్కడున్న ముఖ్యమైన నాయకులు, సీనియర్ నాయకులతో కూడా ఎన్నో దఫాలు సైద్ధాంతిక చర్చలు, విశ్లేషణలు, విధానాల రూపకల్పనలు చేసినటువంటి మార్క్సిస్టు సిద్ధాంత పండితుడు ఆయన. ఆయన ప్రసంగాలు చాలా విశ్లేషణాత్మకంగా, ముఖ్యంగా ఆర్థిక రంగాన్ని విశ్లేషించడంలో బహుశా భారతదేశంలోని అత్యున్నత స్థాయి ప్రతిభ కలిగినటువంటి నాయకుడు సీతారాం ఏచూరి. భారతదేశంలో ఆర్థిక సంస్కరణ తీసుకొచ్చినప్పుడు, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పార్లమెంట్లో ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఆయన చేసిన విశ్లేషణలు వినడానికి ఆనాటి యూపీఏ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారితో సహా, ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్తో సహా వాళ్ళ ఆనాడు పార్లమెంట్లో వాళ్ళ షెడ్యూల్ లేకపోయినా సరే సీతారాం ఏచూరి ప్రసంగం ఉందంటే వచ్చి పార్లమెంట్లో కూర్చునేవాళ్ళు. వాళ్ళే కాదు, ఇతర అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు కూడా చెవులు రెక్కించి విని ఆయన ప్రసంగాల నుంచి ఎన్నో విషయాలు గ్రహించేవారు. అంతటి గౌరవాన్ని పొందినటువంటి నాయకుడు సీతారాం ఏచూరి. సైద్ధాంతికంగా, రాజకీయంగా ఎంత రాజీలేని వైఖరిని, దృఢమైన చిత్తాన్ని ప్రదర్శించినప్పటికీ ఇతర రాజకీయ పార్టీ నాయకులతో కానీ సామాన్య ప్రజలతో కానీ ఎంతో కలుపుగోలుతనంగా, స్నేహపూర్వకంగా మెలిగే మనస్తత్వం సీతారాం ఏచూరిది. చిన్న పిల్లలతో సహా స్నేహం చేయగలిగినటువంటి మనస్తత్వం అయింది. ఎవరి నుంచి అయినా నేర్చుకునే ఒక మంచి గుణం కలిగినటువంటి నాయకుడు వ్యక్తిగత గుణగణాల్లో కూడా ఆ రకంగా ఉన్న నాయకుడు.
డివిజన్ మంది ఈరోజు గణపతి నవరాత్రుల
అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా రెండు వేల పదిహేను నుంచి పది పది సంవత్సరాల పాటు నిర్విరామంగా ఆయన కృషి చేశాడు.
సందర్భంగా ఈరోజు శుక్రవారం కుంకుమ పూజ చేసుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున మహిళలు వచ్చి ఇక్కడ పూజ చేసుకోవడం జరిగింది. ఆ మహిళలందరికీ ఆ దేవత ఆశీర్వాదం ఉండాలని మనసారా కోరుకుంటున్నా.
బహుశా దేశంలో కమ్యూనిస్ట్ నాయకులు నాకు తెలిసినంత వరకు ప్రధాన కార్యదర్శిగా కానీ ఇతర పార్టీ పదవులు కానీ పనిచేసిన వాళ్ళు దేశవ్యాప్తంగా అన్ని వేల లక్షల కిలోమీటర్లు ప్రయాణం చేసిన నాయకుడు ఇంకొకరు లేరు.
అంతే, ప్రతి ఇయర్ మేము ఈ ట్వంటీ ఇయర్స్ నుంచి పెడుతున్నాం ఇక్కడ వినాయకుడిని. ఎంతో పెద్ద ఎత్తున మా బ్యాంక్ కాలనీలో యాభై డివిజన్ తరపున మా ప్రజలందరూ, మా కాలనీ ప్రజలందరూ ఎంతో సహకారంతో అందరి
ఎప్పుడూ ప్రయాణాల్లోనే ఉండేవాడు, ఎక్కడ ఏ రాష్ట్రంలో పిలిచినా సరే. ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాలంటే ఆయనకున్న ప్రత్యేక అభిమానం.
మన్ననలతో ఇక్కడ ఎంతో వైభవంగా జరుగుతుంది ప్రతి సంవత్సరం.
ఇక్కడ పుట్టడం పెరగడం అనే కాదు, ఇక్కడ నాయకులతో ఉన్న సన్నిహిత సంబంధం, రాజకీయ విధానాల్లో ఉన్న ఏకీభావం, ఇది ఆయన్ని ఇక్కడికి బాగా ఆకర్షించింది.
మాకు గత ఐదేళ్లగా సాధినేని భాస్కర్రావు గారు, గత పన్నెండు సంవత్సరాలుగా సాధినేని భాస్కర్రావు గారు అన్న ప్ర అన్నదాన ప్రసాదాన్ని అయితే మాకు ప్రతి ఇయరు పూర్తిగా ఆయన సహాయ సహకారాలతోనే మేము చేయగలుగుతున్నాము.
ప్రత్యేకించి ఇందాకే మిత్రుడు చెప్పినట్టుగా ఖమ్మం జిల్లా రాజకీయాల్లో కూడా ఆయన పాత్ర వహించాడు. ఇక్కడ ఏ క్లాసులు కేడర్కు నేర్పే క్లాసులు రాజకీయ పాఠశాలలు జరిగినా, మహాసభలు జరిగినా, ఎన్నికల ప్రచారం జరిగినా, నాకు బాగా గుర్తుంది, నేను పార్లమెంట్లో మొదటిసారిగా పోటీ చేసినప్పుడు ఒక క్యాంపెయిన్ పూర్తయింది, రాహుల్ గా రాజీవ్ గాంధీ గారు హత్య జరిగింది.
పెద్ద ఎత్తున అన్నపూర్ణ గారు, సాధినేని భాస్కర్రావు గారికి మా కాలనీ తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నా. అంతే, స్మార్ట్ కిడ్స్ స్కూల్ పెట్టిన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం పిల్లలు అందరూ వచ్చి కాలనీతో పూజ చేసుకుంటారు సరస్వతి పూజ.
ఆ హత్య జరిగే కంటే ముందు ఆయన సీతారాం ఏచూరి ప్రోగ్రాం ఖమ్మంలో ఉంది, ఆయన వచ్చి ఉన్నాడు.
వాళ్ళకు కూడా వాళ్ళు బుక్స్ పంపించడం జరుగుతుంది.
ఖమ్మం ఆఫీసులో ఆయన నైట్ ఉన్నాడు, నేను సత్తుపల్లిలో ప్రోగ్రాంలో ఉన్నాను.
కుంకుమ పూజ కండమనేని వెంకట్రావు గారు, ప్రభావతి గారు వాళ్ళు స్పాన్సర్ చేయడం జరిగింది.
నేను నైట్ వచ్చిన తర్వాత ఆయన కలిశాడు. రాగానే చెప్పింది ఒకటి, తమ్మినేని మన ప్రచారానికి పెద్ద ఆటంకం వచ్చేసింది, మనం గెలవటం కష్టం అని.
అంతే, విగ్రహదాత ఎండపల్లి రమేష్ రేవతి గారుల విగ్రహదాత ఇవ్వడం జరిగింది, విగ్రహాలు ఇవ్వడం జరిగింది. ప్రతి ఇయర్ ఇట్లా ప్రతి వాళ్ళు స్పందించి ఇట్లా సహాయ సహకారాలతోటి ఎంతో ఆనందంగా గెట్ టుగెదర్ లాగా కాలనీలో ప్రతి ఒక్కళ్ళం కలుసుకోవడం ఈ తొమ్మిది రోజులు ఎంతో కోలాహలంగా జరుగుతుంది.
ఏమిటి అంటే రా రాజీవ్ గాంధీని చంపేశారు, దీని ప్రభావం ప్రతిపక్షాల మీద పడుతుంది అనుకున్నట్టే జరిగింది. అంతకుముందు పోటీ చేసిన వాళ్ళందరూ ఆ దశలో గెలిచారు, తర్వాత పోటీ చేసిన ప్రతిపక్ష నాయకులందరూ ఓడిపోయారు.
ఆ గణపతి భగవంతుడు మా కాలనీని చల్లగా చూడాలని మరీ మరీ కోరుకుంటున్నా.
సరే, ఎన్నికలు ఓటములు గెలుపులు దాని గురించి కాదు, ఆ రకమైనటువంటి విశ్లేషణ చేయగలిగిన శక్తి సీతారాం ఏచూరి గారు.
అందరికీ, బాలసాని గారికి, అందరూ ఇక్కడ ప్రతి వాళ్ళు పార్టిసిపేట్ చేశారు ఈ కాలనీలో.
ఈ జిల్లాలో జరిగిన అన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నవాడు, మా అందరితో బాగా సన్నిహితంగా ఉండేవాడు.
అందరికీ మరొకసారి మీడియా తరపున, నా తరపున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నా.
ఆయన అయితే నేను తొంభైలో సెంట్రల్ కమిటీకి ఎన్నికయ్యాను. ఆనాటి నుంచి మా స్నేహం చాలా విడదీయరాని వ్యక్తిగత బంధం ఉండేది.
యాభై ఐదో డివిజను బ్యాంక్ కాలనీ నందు ఈరోజు పెద్ద ఎత్తున మహిళా సోదరీమణులు వచ్చి ఈ యొక్క కుంకుమ పూజ కార్యక్రమాన్ని పాల్గొని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్క మహిళా సోదరీమణికి పేరు పేరున మా డివిజన్ కార్పొరేటర్ మోతల శ్రావణి గారి తరఫున ప్రత్యేకంగా మా మిత్ర బృందం తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఎన్నో సైద్ధాంతిక చర్చలు, సెంట్రల్ కమిటీలో జరిగిన చర్చల గురించి వ్యక్తిగతంగా ఆయన ఎంతో ఓపికగా మేము చర్చించుకునేవాళ్ళం. ఆయన నుంచి ఎన్నో విషయాలు గ్రహించాను. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో, ఆర్థిక విశ్లేషణలో ఆయన నుంచి ఎంతో నేర్చుకున్నాను. అట్లాంటి నాయకుడు చాలా కీలకమైన సందర్భంలో మరణించడం చాలా బాధాకరం.
ఈ యొక్క కార్యక్రమానికి మాకు మొదటి నుంచి సహాయ సహకారం అందించినటువంటి సాధినేని భాస్కర్ అన్నపూర్ణ దంపతులకి ప్రత్యేకంగా మా డివిజన్ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
భారతదేశంలో కమ్యూనిస్ట్ ఉద్యమం చాలా అవసరంగా ఉంది ఇప్పుడు. నేటి మతోన్మాద రాజకీయాలు, నియంతృత్వ పోకడలు, ప్రతిపక్షాలంటే సహించలేని తత్వం ఏర్పడినటువంటి నేటి కేంద్ర రాష్ట్ర రాజకీయాల్లో కమ్యూనిస్టుల యొక్క అవసరం, కమ్యూనిస్టుల యొక్క ఎజెండా చాలా కీలకమైనది.
ఎంతో భక్తి శ్రద్ధలతోటి గత ఇరవై సంవత్సరాల నుంచి మేము కంటిన్యూషన్గా ఈ యొక్క బ్యాంక్ కాలనీలో మేము ఇక్కడ వినాయకుడిని పెట్టి ప్రత్యేకమైన పూజలు చేసుకుంటూ ఈ యొక్క బ్యాంక్ కాలనీ ప్రజలే కాకుండా ఖమ్మం నియోజకవర్గ స్థాయి ఖమ్మం జిల్లాలో కూడా అందరూ బాగుండాలని కోరుకుంటూ మాకు సహాయ సహకారం అందించినటువంటి విగ్రహదాత ఎండపల్లి రమేష్ రేవతి గారికి, అలాగే కుంకుమ పూజకి మాకు సహకరించినటువంటి కండపైన వెంకట్రావు ప్రభావతి గారికి, మరియు మాకు ఎంతో ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారం అందించినటువంటి పెద్ద వ్యక్తి, మాకు వెన్నంటి ఉన్నటువంటి సాధినేని భాస్కర్ గారు అన్నపూర్ణ దంపతులకి ప్రత్యేకంగా మా డివిజన్ తరపున, మా కుటుంబం తరపున, మా యొక్క మిత్ర బృందం తరపున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
కానీ దురదృష్టం ఏంటంటే కమ్యూనిస్టులు ఎంత పెద్ద అవసరం అవసరం ఉందో దేశానికి, కమ్యూనిస్టులు ఏనాటికంటే కూడా అంత ఎక్కువగా బలహీనపడ్డారు ఇప్పుడు. ఇది ఒక దురదృష్టకరమైన పరిణామం. ఈ పరిస్థితుల్లో రేపు రెండు వేల ఇరవై ఐదులో ఏప్రిల్లో తమిళనాడులో పార్టీ ఇరవై నాలుగో మహాసభ జరగబోతోంది. ఆ మహాసభలో ప్రధాన చర్చగా రాబోయే కాలంలో ఈ లోపాలను ఎట్లా సరిదిద్దుకోవాలి, మళ్ళీ దేశ రాజకీయాల్లో కమ్యూనిస్టులు ఎట్లా ఫోకస్ కావాలనే చర్చ జరగబోతోంది. అట్లాంటి కీలక మహాసభలకు ప్రధాన కార్యదర్శిగా డాక్యుమెంట్లు, రాజకీయ తీర్మానాలు వగైరా కీలక
దేశవ్యాప్తంగా.
గణనాథుని యొక్క వినాయకుడి ఉత్సవాలు అన్ని ప్రాంతాలలో జిల్లాలే కాకుండా, నియోజకవర్గాలు కాకుండా, మండలాలు కాకుండా, గ్రామాలు కాకుండా ప్రతి గల్లీలో ఇవాళ గణపతిని విగ్రహాన్ని పెట్టి పూజించి మరి పెద్ద ఎత్తున కార్యక్రమం తొమ్మిది రోజుల పాటు చేస్తాం.
పత్రాలన్నింటినీ తయారు చేయాల్సిన బాధ్యతల్లో ఉన్న ఏచూరి గారు మరణించడం చాలా నష్టం కలిగిస్తుంది దేశానికి, కార్మిక వర్గానికి, పీడిత ప్రజల ఉద్యమానికి. అందుకు మేము ఎంతో చింతిస్తున్నాం. ఏమైనా ఆయన జీవించిన కాలంలో మాకు నేర్పిన పాఠాలు, చేసిన త్యాగాలు, ఆయన చూపిన బాట ఆధారంగా ఆశయాలను ముందుకు తీసుకుపోయే దానికోసం మా శాయశక్తులా కృషి చేస్తాం.
ఇప్పటికి ఏడు రోజులు మన బ్యాంక్ కాలనీలో మన పోతారపు సుధాకర్, కార్పొరేటర్ శ్రావణి గారు వాళ్ళ బృందం అంతా కలిసి ఇక్కడ ఏర్పాటు చేశారు.
దేశం అంతా కూడా అందుకు ప్రతినబూనుతుంది. అన్ని రాష్ట్రాల కమ్యూనిస్ట్ ఉద్యమ నాయకులు కూడా మా కాంటాక్ట్లోకి వస్తున్నారు, చాలా బాధపడుతున్నారు.
నేను ఫస్ట్ పెట్టని కూర్చొని పూజ చేయడం జరిగింది.
ఎల్లుండి పద్నాలుగవ తేదీ మధ్యాహ్నం వరకు ఆయన భౌతిక కాయాన్ని ప్రదర్శనార్థం ఉంచుతున్నారు.
ఇలా ప్రతి సంవత్సరం, అందుకే నేను నేనైతే సుమారుగా ముప్పై సంవత్సరాల దగ్గర కావచ్చు, పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి ఇప్పటి వరకు సుధాకర్ వాళ్ళు పెట్టే ఈ విగ్రహం దగ్గరనే నేను ప్రతిసారి ఇక్కడ పూజ చేసుకోవడం జరుగుతుంది.
ఎల్లుండి మధ్యాహ్నం ఆయన చివరి కోరిక మేరకు తన బాడీని హాస్పిటల్కు పరిశోధనల నిమిత్తం అప్పగిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మేమంతా పాల్గొంటున్నాం.
అన్నీ మంచి జరుగుతాయి.
ఎల్లుండి మార్నింగ్ తెలంగాణ నుంచి కూడా ఒక ప్రతినిధి వర్గం ఢిల్లీ వెళ్తోంది.
మనకు దేశంలో వచ్చేటువంటి ఇప్పుడు వచ్చేటువంటి పండుగల్లో ఫస్ట్ వినాయక ఈ యొక్క చవితి, వినాయక చవితి ఫస్ట్ విఘ్నేశ్వరుని పూజించిన తర్వాతనే మిగతా పండుగలు వస్తాయి.
మేము స్వయంగా పాల్గొంటున్నాం. ఆ కామ్రేడ్ సిపిఎం తెలంగాణ కమిటీ తరఫున, అట్లాగే వ్యక్తిగతంగా నాకు అత్యంత సన్నిహితంగా మెలిగిన మహానాయకుడి పట్ల నాకు పూర్తి బాధ్యతతో జోహార్లు తెలియజేస్తున్నాం.
మనం కూడా ఏ పూజ చేసినా, ఏ మంచి కార్యక్రమం చేసినా, ఏ హోమం చేసినా, ఏ కార్యక్రమం చేసినా ఫస్ట్ ఫస్ట్ మరి వినాయకుడిని పూజించిన తర్వాతనే మిగతా దేవతలకు మనం మిగతా కార్యక్రమాలు కానీ, మిగతా పూజలు కానీ, హోమాలు కానీ, మిగతా హారతి ఇచ్చేటువంటి కార్యక్రమాలు చేస్తాం.
అట్లాగే ఎంతో బాధలో ఉన్నటువంటి వారి కుటుంబ సభ్యులకు, శ్రీ వారి శ్రీమతికి, పిల్లలకు అందరికీ కూడా తెలంగాణ పార్టీ తరఫున నా సంతాప సానుభూతులు తెలియజేస్తున్నాను. Thank you.
అందుకే పెద్ద ఎప్పుడు మొదట వినాయకుడిని పూజించాలి. ద్వారా భక్తి దేశం ప్రతిరోజు కూడా మామూలు
వెళ్ళిపోండి. సీన్ అటు పోవద్దు, మళ్ళీ కెమెరా అడ్డం పోబాకు.
ఎక్కడ కూడా వరదలలో కూడా పారబోస్తూ వాటర్ ట్యాంక్ పైన వినాయకుడి విగ్రహాన్ని పెట్టి మరి అందరినీ
అటు లైన్ రండి. రండి,
ప్రత్యేకంగా కాపాడుతున్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ వరదలలో నష్టపోయినటువంటి వారి యొక్క జీవితాలు మామూలు స్థాయికి వచ్చే విధంగా ఆ విఘ్నేశ్వరుడు మరి వారి ఆశీస్సులు ఇచ్చి అందరికీ మరి వారి యొక్క భక్తిని సాటి చెప్పే విధంగా
వెనకాల నుంచి రండి.
అన్న ఇప్పుడే పోవడం
సకలంజలు సుఖశాంతులు కలిగే విధంగా తీర్చిదిద్దాలని ఆ భగవంతుని
లోగో తీయాలన్నా ఉరికిపోయేది కాదుగా.